శివయ్య ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు తెలుపు రంగు పువ్వులు, పండ్లు, కూరగాయల గురించి తెలుపు రంగు విశిష్టత ఏమిటి, తెలుపు రంగు కూరగాయలు తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంత మంచిది అనే విషయాన్ని తెలుసుకుందామండి. తెలుపు రంగు గులాబీలు, మందారాలు అంటే మనకు ముందు ఎరుపు రంగు గుర్తు వచ్చేది. ఇప్పుడు మందారాలు తెల్లగా ఉన్నాయి, గులాబీలు కూడా అన్ని రంగుల్లోనూ ఉన్నాయి, మందారాలు కూడా అన్ని రంగుల్లోనూ ఉన్నాయి. వేటి ప్రత్యేకత వాటిదే. మల్లెలు, జాజులు ధవలవర్ణంతో సుగంధాలు వెదజల్లుతూ ఉంటాయి. ఎప్పుడు గులాబీలు పెట్టుకోలేము కదండి, సీజన్ని బట్టి ఏ సీజన్లో వచ్చే పువ్వులు ఆ సీజన్లో దేవుడికి పెడతాము, మనము పెట్టుకుంటూ ఉంటాము. సుగంధానికి మైమరిచి తెల్లని మల్లెలు చాలా ఇష్టంగా పెట్టుకుంటారు ఆడవాళ్ళు. దేవుడికి కూడా అలాగే ఇష్టంగా పెడతాము. రంగురంగుల కూరగాయలు, పండ్లే కాదు, తెల్లటి పండ్లు కూరగాయలు చాలా పోషకభరితమైన విటమిన్స్ ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. మనం రోజువారీ తినే బంగాళదుంపలు, క్యాలీఫ్లవర్, క్యాబేజీ, ఉల్లి, వెల్లుల్లి, అరటి, సీతాఫలం ఇలా అన్నింటిలోనూ పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వలన రోగ నిరోధక శక్తి పెంపొందించేందుకు సహాయపడతాయి. అందుకే కూరగాయలు, పండ్లు ఎక్కువగా తినే వాళ్ళకి తినని వాళ్ళకన్నా గుండె సంబంధ సమస్యలు సగానికి సగం తగ్గినట్లు వైద్యులు గుర్తించారు. తెల్ల వంకాయలు చూడ్డానికి అందంగా ఉండడమే కాదు, వాటిల్లో మెగ్నీషియం, పొటాషియం, కాపర్ వంటి మూలకాలు ఎక్కువగా ఉంటాయి. తెలుపు రంగు తెలుపు రంగు వంకాయలు కూర చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. గుమ్మడిలో కూడా విటమిన్స్, తెలుపు రంగు గుమ్మడి బూడిద గుమ్మడి అంటారు కదండి, iron, C vitamin, magnesium, phosphorus ఇంకా చాలా చాలా విటమిన్స్ పోషకాలు ఉంటాయి. బూడిద గుమ్మడికాయ ఎలా ఉపయోగించినా డిప్రెషన్, ఆస్తమా ఇంకా చాలా వ్యాధులకు మందుగా పనిచేస్తుందని చెప్తారు. తెల్ల బెండ కూడా ఆకుపచ్చ బెండ కంటే చాలా రుచిగా ఉంటుంది. రంగురంగుల్లో తెల్ల తెల్లని కూరగాయలు, పండ్లు ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటాయి. జామ పండ్లు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది మనకి. ఫైబర్ ఉండడం వల్ల షుగర్ షుగరు ఉండే వాళ్ళు కూడా తినటం చాలా మంచిది. నొప్పులను కూడా తగ్గిస్తుంది. సంవత్సరంలో అన్ని రోజులు దొరుకుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండవు. మలబద్ధకం తగ్గిస్తుంది. దంత సంరక్షణ, జీర్ణశక్తి పెరు జీర్ణశక్తి పెరుగుతుంది. శరీరానికి తక్షణ బలాన్ని ఇస్తుంది.
తెల్లగా ఉండే పండ్లు కూరగాయలు అన్నింటిలోనూ క్యాన్సర్ను నిరోధించే గుణాలు ఎక్కువ అని గుర్తించారు డాక్టర్లు. కాకరలో ఉండే ఆకుపచ్చ కాకరలో కంటే తెల్లటి కాకరలో కాల్షియం, విటమిన్ బీసీ కాకరలో మామూలుగా ఉంటుంది. కానీ ఇంకా కొద్దిగా పర్సెంట్ తెల్ల కాకరలో ఎక్కువ ఉంటుందంట. చక్కెర షుగర్ వ్యాధి ఉండే వాళ్ళకి ఈ కాకర చాలా మంచి చేస్తుంది. ఆకుపచ్చ కాకర కంటే తెల్ల కాకరలో మరికొన్ని పోషకాలు ఎక్కువని, అందులో దానిపైన చెక్కు తీయకుండా కూడా చేసుకొని కూర చేసుకుంటే చేదు పర్సెంట్ తక్కువ, ఉపయోగాలు ఎక్కువ అని చెప్తారు. తెలుపు రంగు దోసకాయ దోస కీర దోస కూడా తెలుపు రంగు కీరదోసలో కూడా చాలా మంచి మంచి విటమిన్స్ ఉంటాయండి. కీరదోస, సొరకాయ ఇలాంటివన్నీ ఇప్పుడు ఇప్పుడు సీజన్ కదండి సొరకాయలకి, ముల్లంగి ఇలాంటివన్నీ వాడి మన ఆరోగ్యాన్ని తెలుపు రంగు ఉండే ఉండే బంగాళదుంపల్లో పోషక రక్తం పోటును స్థిరంగా ఉంచుతుంది. మరియు బి విటమిన్ బి సిక్స్ పొల్లం గుండెల్లో మంటను మంట నుండి ఉపశమనం కలిగిస్తుంది. ప్రేగు అండాశయ క్యాన్సర్ కణాలను అరికడుతుంది. ఆకలిని పుట్టిస్తుంది. ఆకలి మందగించినప్పుడు ఆకలి గుణం పెంచుతుంది. అరటి పండ్లు మనకు తెలిసిందే, మంచిగా పోషక విలువలు ఉన్నాయి. జామ, అరటి, సీతాఫలం సీతా సీతాఫలాలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పాల పదార్థాలు పడని వాళ్ళు సీతాఫలం తీసుకోవడం వల్ల ఆ విటమిన్స్ని ఫిల్ చేసుకోవచ్చు. ఇలా మంచి మంచి ఆరోగ్యకరమైన తెల్ల తెల్లటి వస్తువులు తిని ఆరోగ్యాన్ని అందరము పదిలంగా కాపాడుకుందాం.